చైన్ స్నాచింగ్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని వరంగల్ డీసీపీ షేక్ సలీమా నేరస్తులను హెచ్చరించారు ఈ సందర్భంగా డీసీపీ షేక్ సలీమా మాట్లాడుతూ జలసాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వరంగల్ కొత్తవాడలో మహిళ మాడేలయ్య గుడి వద్ద చీకటిలో ఎంజీఎం వైపు వెళుతున్న సమయంలో మడిలోంచి చైన్ లాక్కొని పారిపోయారు వెంటనే సదరు మహిళ మటేవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి సాంకేతిక స్థానిక సమాచారంతో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద నుండి నలభై యాభై వేల రూపాయల వరకు విలువ చేసే రెండు తలాల పుస్తల తాడ్ను స్వాధీనపరుచుకున్నారు వీరు జలసాలకు అలవాటు పడి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని వరంగల్ డీసీపీ సుల్తాన్ తెలిపారు

of the ERP system kattuna paditholinchaledu intake property report cheyadam ledu 48 hours so almost anni cases xspf recent aina all per kedu lau correct ante adeva that nenu moksha tarikh night mana మటవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగూడ దగ్గర ఈ మడాలయ గుడి దగ్గర ఒక లేడీ వాళ్ళ కూతురుతో కలిసి ఎంజిఎం సైడ్ వెళ్తుంది చీకటిగా ఉన్న చోట దగ్గర నుంచి టూ వీలర్చుడు ఒక పెళ్ళను ఆ మెడలో ఉన్న పిస్సుల్ తాడు లాక్కుని వెళ్ళిపోయాడు సో ఒక రెండు నిమిషాల తర్వాత అరిచింది అరిచిన తర్వాత చుట్టుపక్కల కూడా పట్టుకోవాలని ట్రై చేశారు బట్ వాళ్ళు కొంచెం స్కూటీ ఫాస్ట్గా తీసుకుని వెళ్ళిపోయారు సో మాకు డైవ్ హండ్రెడ్ ద్వారా ఈ విషయం తెలియదు వెంటనే మేము వేసి విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి లూస్ అని కలెక్ట్ చేసుకోవడం జరిగింది తర్వాత అప్పటి నుంచి కూడా మా ఏసీపీ గారు నాయక్ గారు మరియు మా సిఏ గారు గోపి గారు సిసిఎస్ టీము అలాగే ఎస్ఐ విఠల్ ఆధ్వర్యంలో ఒక ఫైవ్ టీమ్స్ చేసి వీటి కోసం స్పెషల్గా మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము అయితే మాకు అక్కడ ఏరియాలో ఒక చెప్పు ప్లస్ స్కూటీ అని ఒక కలర్ స్కూటీ అని తప్ప నెంబర్ కూడా లేదు నేమ్ ప్లేట్స్ కూడా లేదు కొంచెం కష్టపడాల్సి వచ్చింది బానే ఈ కేసు గురించి సో వీళ్ళు మాకు భూపాలపల్లి ఏరియా నుంచి వచ్చారు ఈ రోజు పడుకోవటం జరిగితే ఒక నలుగురు అఫెండర్స్ ని అందరు కూడా ఆల్రెడీ ఎన్డీపీఎస్ అంటే గాంజా కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు బెయిల్ కోసం డబ్బులు కావాలి కాబట్టి ఆ బెయిల్ అమౌంట్ కట్టడానికి కోసం వీళ్ళు ఇప్పుడు మళ్ళీ దొంగటం స్టార్ట్ చేశారు సో మళ్ళీ అది రికవరీ చేశామా ప్రాపర్టీ ఎలా ఉన్నది అలా అని అంటే వీళ్ళు గాంజాకు అలవాటు పడటం వల్ల చిన్న ఏజ్ అందరు కూడా ట్వంటీ ఫైవ్ లోపల గంజాకి అలవాటు పట్టడం వల్లే ఆ అలవాటు వ్యసనంగా మారి పోలీసు విధులకి మళ్ళా దాని కేసులోంచి బెయిల్ కోసం మళ్ళీ వీళ్ళు అమౌంట్ సంపాదించి నేర ప్రవృత్తి అని చేపట్టారు కాబట్టి ఈ పత్రికా ముఖంగా నేను చెప్పేది ఒకటి యువత దయచేసి గంజాయికి ఇలాంటి మాద మాలద్రవ్యాలను బాని కావద్దండి ఎందుకంటే ఇప్పుడు ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం చాలా కఠినమైన చట్టాలు వచ్చాయి గంజాయికి తాగినా గానీ మనం అమ్మినా గానీ కొన్నా కానీ అది నేర కిందకే వస్తుంది సో దయచేసి ఈ గాంజా అనేది అలవాటు లేకపోతే ఇప్పుడు ఈ నలుగురు యువకులు కూడా మంచి వాళ్ళ పొజిషన్లో వాళ్ళు ఉండేవాళ్ళు ఈ గాంజా తాగటం వల్లే వీటి ఇప్పుడు అఫ్యర్స్ మారటానికి వచ్చింది మత్తు పదార్థాలు పర్టికులర్లీ గాంజా అమ్మటం కానీ తాగటం కానీ కొనటం కానీ ఇది నేరవండి దయచేసి వరంగల్ నగరంలో మాత్రం పర్టికులర్లీ ఈ గవర్నమెంట్ మెయిన్ ఫోకస్ ఈ గాంజా మీద ఉంది కాబట్టి ఇది మాత్రం అమ్మొద్దు కొనొద్దు తాగొద్దు అలానే నేమ్ ప్లేట్స్ ఇటువంటి బండ్లు కూడా ఇక్కడ యూజ్ చేస్తే కఠినంగా మేము సీజ్ చేయటం కాకుండా ఉడికి రాస్తాము ప్లస్ కేసు కూడా